హలో హాయ్ అండి, welcome to Roshan జాతికుల ఫామ్ అండి. దయచేసి వీడియో ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. చూడండి, టాప్ క్వాలిటీ అండి, మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పట్టాలను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీటి వయసు 7 నెలలండి, 7 నెలలు ఎబో ఉంటాయండి వయసు. టాప్ క్వాలిటీ అండి, రసంగి కాకి డ్యాగ్ అండి, టాప్గా ఉంటాయండి బ్రీడింగ్. నిన్న కూడా ఆల్రెడీ ఇదే క్వాలిటీ పిల్లల్ని రసంగిని కాకిలమ్మలు కూడా పెట్టి సేల్ చేయడం జరిగిందండి. టాప్గా ఉంటాయండి. చూడండి, సూపర్ అండి, సూపర్ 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 సూపర్గా ఉంటాయండి పిల్లలు. ఇన్నిసార్లు చెబుతున్నా అంటే అర్థం చేసుకోండి. బ్రీడింగ్ క్వాలిటీ అండి, రసంగి అండి. చూడండి, సన్నముఖండి, ఫుల్ రిచ్ వాటం, హైట్ కానీ వెయిట్ కానీ బాడీ కానీ ఫుట్బాల్ అంటారు చూసారా, ఫుట్బాల్ బాడీ అండి, రౌండ్ బాడీ సూపర్గా ఉంటాయండి. డబల్ బాడీ పిల్లలు. మనం ఆల్రెడీ బ్రీడింగ్ కోసం ఆపుకున్న పిల్లలని చెప్పి నిన్న చెప్పడం జరిగింది, ఈరోజు అదే చెబుతున్నాం. మనం బ్రీడింగ్ కోసం ఆపుకున్న పిల్లల్ని ఇవి కొంచెం షెడ్ పర్పస్ అయ్యి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టాప్ క్వాలిటీ అండి, టాప్ క్వాలిటీ కాకి డేగ రసంగి. మన కస్టమర్లు మరియు మన సబ్స్క్రైబర్ కోసం ఈ క్వాలిటీని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, ఫుట్బాల్ బాడీలు అండి, ఫుట్బాల్ బాల్ ఉన్నటువంటి బాడీలో డబల్ బాడీ పిల్లలండి. బ్రీడింగ్ చేసుకోవడానికి భలే ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. బ్రీడింగ్ అయితే ఇంకా బాగుంటాయి పిల్లలు, సూపర్ ఉంటాయి పిల్లలు. వీటి వయసు 7 నెలలు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి రెండు కలిపి 13,000 రూపాయలు చెబుతున్నామండి. రెండు కలిపి 13,000 చెబుతున్నాం. వీటి బరువు వచ్చేసి 3 నుంచి 3.5 కిలోలు ఉంటాయండి బరువు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేయగలమండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, దయచేసి కాల్ చేయండి. మన వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి దయచేసి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.